సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో వడ్లపూడి ఆర్హెచ్సి వడ్లపూడి శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం గారు ఆధ్వర్యంలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మన దేశ ప్రధానమంత్రి మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ సర్కార్ జీఎస్టీ తగ్గించడంతో దాని ప్రయోజనాలను రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారని అన్నారు. కొన్ని వస్తువులపై ట్యాక్స్ తగ్గించడం వల్ల దేశ ప్రజలకు భారీగా ప్రయోజనం చేకూరుతుందని ఇంటింటికి వెళ్లే కరపత్రాలు పంచి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Rajan Raju, Gajuwaka S C cell secretary John Ramesh, Sundar Sunil, Paramanandam, Visweswararao, Sanyasirao, Nageswararao, Sanyasirao, Tirumala Nagar association సభ్యులు, కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా తిరుమల నగర్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటు రాష్ట్ర జిల్లా అవార్డులు కైవసం చేసుకున్నందుకు వాళ్ళందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టాలి మీరందరూ కూడా. అలాగే ఇవాళ మీ దగ్గరికి ప్రభుత్వం పంపించింది సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఐదు శాతం ఉన్న స్లాబ్ని తగ్గించి రెండు స్లాబ్ చేయడం వల్ల సుమారు మూడు వందల అరవై వస్తువుల మీద రేట్లు తగ్గుతున్నాయి. దాంతోపాటు గతంలో సుపరిపాలన తొలడుగు అంటే ఒక సంవత్సరాల పాలనలో మనం ఏం చేసాం, ఏం చేయబోతున్నాం చెప్పడానికి గతంలో మీద రావడం జరిగింది. ఆ రోజు మేము సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పాం. ఏదైతే పెన్షన్ అన్నాం, పెన్షన్ ఇచ్చామా లేదా అందరికీ వస్తున్నాయి పెన్షన్ వచ్చింది అందరికీ. అలాగే తల్లికి వందనం ఎవరికైనా పడకపోతే అది కూడా తెలుసుకోవడానికి వచ్చాం. అలాగే గ్యాస్ సిలిండర్లు, అలాగే ఏదైనా మనం ఇచ్చిన మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీయడం జరిగింది. ఏదైనా అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇటు ప్రభుత్వం సచివాలయాలు చూసుకుంటున్నారు, ఇటు మా దగ్గరికి రాకపోవడం. ఎందుకంటే కొందరు నిజంగా తల్లికి వందనం పడకపోయినా రావట్లేదు, తిరగట్లేదు, ఎక్కడ ఎక్కడ జరుగుతుందో అని ఆలోచన పడిపోతున్నారు. అలాగే గ్యాస్ సిలిండర్ డబ్బులు పడట్లేదు, గ్యాస్ సిలిండర్ రావట్లేదు అని కొంతమంది అభియోగాలు ఉంటున్నాయి తప్ప పని అయితే అవ్వట్లేదు. అలాగే ఈ సూపర్ జిఎస్టీలో ఇంటింటికి వెళ్ళి తెలుసుకొని వాళ్ళకి ఏదైతే ఫలాలు అందలేదో అవన్నీ అందే విధంగా కూడా కృషి చేయాలి. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి చేసి కూడా మనం ఓటమి పాలు అయ్యాం కాబట్టి అది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. ఈ రాష్ట్రం బాగుండాలి, ముందుకెళ్ళాలనుకుంటే ఏదైనా ప్రభుత్వం పది పదిహేను ఏళ్ళు ఉంటేనే ఆ ఏరియా బాగుంటుంది ఒక మంచి ఆలోచనతోనే ఎప్పటికప్పుడు మీతో కలవడం, ఈ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, సంక్షేమంతో పాటు అభివృద్ధి ఎంతవరకు చేస్తున్నాం అనేది జనాలు తెలియపరచాలన్న ఒక ఆలోచనతోనే మేము ముందుకు రావడం జరిగింది. మరి మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నాం, ఈవేళ సూపర్ సిక్స్ పథకాలు మీ అందరికీ అందుతున్నాయా లేదా, అందుతున్నాయా లేదా చెప్పాలి అది. ఎందుకంటే మనకి ఎవరికైనా అందకపోతే చేసిన అనేక విషయాల మీద పోరాడితే మనకు పది కోట్ల రూపాయలు ఇచ్చారు మూడున్నర సంవత్సరాలు. ఈ ఒక్క పదిహేను నెలల్లోనే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఐదు కోట్లు తెచ్చాం. ఇరవై ఐదు కోట్లు అంటే అంత ఈజీ కాదు. గతంలో ఇరవై ఎనిమిది కోట్లు మనకు కేంద్రం ప్రకటిస్తేనే దాంతోనే మన వార్డు అంతా ఆవిడ అభివృద్ధి చెందింది. దాన్ని నిధులే ఇక్కడ తెచ్చి చేయడం జరిగింది. కానీ ఈవేళ ప్రధాన గడ్డ ఏదైతే సిద్ధార్థ నగర్ ఉందో, సిద్ధార్థ నగర్ నుండి హైవే వరకు వెళ్ళే గడ్డ ఇది పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దానికి నాలుగు కోట్లు గత గవర్నమెంట్లో ఖర్చు పెడితే ఈ గవర్నమెంట్లో ఆరు కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెడుతున్నాం. అలాగే నాలుగు కోట్లు ఎన్టీఆర్ నగర్ నుండి ముస్లిం వీధి వరకు నాలుగు కోట్లు గడ్డ, main road Vadlapudi bus stop నుండి గాంధీ బొమ్మ వరకు ఏడు కోట్లతో రోడ్డు వేయడం జరుగుతుంది, రోడ్డు ఫుట్పాత్. అలాగే గత ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత రెండు కోట్ల అభివృద్ధికి మన చెట్టుపల్లి వీధిలో శంకుస్థాపన చేశాం. ఆ రోజు అన్ని ప్రాంతాల్లో కూడా ఈవేళ పాత వడ్లపూడి రాజుల వీధిలో ఇక్కడ ఉన్నారు చాలామంది. ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కడ కూడా ఎక్కడైతే స్లమ్ ఉందో స్లమ్ లేకుండా రోడ్లన్నీ వేసేయడం జరిగింది పాత వడ్లపూడి అంతా కూడా. అలాగే ఏదైతే కమ్యూనల్గా సిద్ధార్థ నగర్ ఒక కోటి కోటి పాతి లక్షలు పెట్టాం. అలాగే మన అప్పకొండ చెట్టుపల్లి వీధిలో పెట్టాం. అలాగే అన్ని ప్రాంతాలు కూడా కవర్ చేసుకోగలిగాం. అలాగే ఈవేళ మేమేం చెప్తున్నామంటే అభివృద్ధి సంక్షేమం చేయడానికి ఈవేళ రాష్ట్రం కుదేలైపోయింది గతంలో. అయినా ఈవేళ చంద్రబాబు నాయుడు గారి మేధస్సుతోని, పవన్ కళ్యాణ్ గారు తోడ్పాటుతోని, మరి కేంద్ర ప్రభుత్వం సలహాతోని, మరి వాళ్ళ దన్నుతో ఈవేళ మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇటు సంక్షేమం ఇవ్వడానికి మన దగ్గర డబ్బులు లేవు, ఇటు అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. అయినా సరే జీవీఎంసీ నిధులు మనకి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా ఈవేళ ఒక్క ఏదైతే రింగ్ పోల్స్ కానీ ఆ వాటర్ సప్లై మీద కోటి రూపాయలు కోటి రూపాయలు తెస్తే ఒక ఇరవై నాలుగు ఇరవై మూడున్నర కోట్లు అయితే ఓన్లీ సివిల్ వర్క్ మీద తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే వార్డు మీరు ఇదే తిరుమల నగర్ని ఎందుకు ఆదర్శం తీసుకోమని చెప్తామంటే ఈ తిరుమల నగర్లో మనకన్నా ముందు వాళ్ళే లెటర్లు పెట్టి వాళ్ళే అభివృద్ధిని ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకే అన్ని నేషనల్ అవార్డులు కూడా రావడం జరిగింది. ఈవేళ ఎందుకు చెప్తున్నామంటే ఈవేళ మన వార్డుని స్మార్ట్ వార్డు చేయాలంటే మీరందరూ కూడా కలిసి రావాలి. మన ఏదో మన ఇంటి దగ్గర ఏమైనా ఒక డ్రింక్ బాటిల్ తాగి కావాలో పడిచేస్తాం, ఆ పిల్లలు డైపర్లు తీసి బయట పడిచేస్తారు. అలాగే దానివల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ అనేది మహమ్మారి మనందరూ బాడీలోకి వెళ్ళిపోయింది. క్యాన్సర్ కణాలు అనేది అందరి బాడీలో ఉంటాయి, అది మనకు తెలియదు. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది మనం ప్రతిరోజు కూడా ఏ ప్యాకింగ్ చేసిన ప్లాస్టిక్ ప్లాస్టికే తెచ్చుకొని వాడుతున్నాం. దానివల్ల ఎక్కువ శాతం క్యాన్సర్ రావడం జరుగుతుంది. దానివల్లే స్త్రీ సంక్షేమం అనేది పెట్టేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఓన్లీ మీకు మహిళలందరూ కూడా టెస్టులు చేయించి అది ఏదైనా సరే ప్రమాదమైన వ్యాధులు ఏమైనా ఉంటే దానికి అయ్యే పది లక్షలు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి మీరు రేపు జరిగే కార్యక్రమానికి తప్పకుండా వెళ్ళండి. మీకు ఒక పెట్ స్కానే ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు ఖర్చు అవుతుంది. కానీ మీకు ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తున్నాయి, ఎక్కువ స్ట్రోకులు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో చూస్తున్నారు కదా, చాలామంది స్ట్రోకులు వస్తున్నాయి. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము మందు తాగట్లేదు, మేము బయట చాలా జాగ్రత్తగా ఉంటాం కాబట్టి మాకు ఏ జబ్బు రాదు అనుకుంటాం. వాళ్ళకే స్ట్రోకులు వస్తున్నాయి.
చేసినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు సమస్య అనేది అది ఎవరో ఒకరు నాయకులు వస్తున్నారన్నప్పుడు మనం ముందుగా వచ్చి అది చెప్తేనే సమస్య అనేది పరిష్కారం అవుతుందో తర్వాత సంగతి. అడగందా అమ్మన్న పెట్టదు అంటారు. ఇప్పుడు వచ్చేసరికి ఇందాక నలుగురు ఐదుగురు కనిపించారు, రమ్మంటే రావట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఇక్కడ ఏరియాలో కార్యక్రమం పెట్టాలన్నా సరే మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఎవరన్నా అధికారులు కానీ నాయకులు కానీ వచ్చినప్పుడు దానికి మీ అంత సహకారాలు కూడా అందించి ప్రతిదానికి వచ్చి ఇచ్చేసి జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. అలాగే మనకి ఇంత యంగ్ అండ్ డైనమిక్ లీడర్ దొరకడం ఈ వార్డు చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఆయన అంతటా ఆయనే ఎవరు చెప్పవసరం లేదండి సమస్య అంటే మీ వరకు చాలా వరకు వచ్చిందో లేదో తెలియదు, మేము చూస్తున్నాం కాబట్టి స్వయంగా ఆయన బండి మీద తిరిగేసి పలానా దగ్గర పోగులు కానీ చెత్తలు కానీ ఉన్నాయంటే స్వయంగా ఇన్స్పెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేసి, నిన్న కూడా గౌరవ వీధిలో చెట్లు అయినా నరికేసి ఉంటే చెప్తే ఇమీడియట్గా అక్కడ ఇన్స్పెక్టర్ గారు ఏర్పాటు చేసి అవన్నీ లిఫ్ట్ చేయించడం జరిగింది. అలాగే ఆయన అంతటా ఆయన సమస్య ఏంటనేది ఆయన పరిష్కరిస్తున్నారు. కాబట్టి అలాగే ఎక్కడ చూసినా మన అభివృద్ధి మిగతా వార్డులతో చూసుకుంటే మన వార్డు ఎంత అభివృద్ధి చెందుతుంది అనేది స్వయంగా మనం కళ్ళతో చూస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా గడ్డ అనేది మట్టి లేకుండా ప్రతిదీ కూడా కాంక్రీట్తో నిర్మించడం జరుగుతుంది. ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు తిరిగి చూసే పని లేకుండా. అలాగే రోడ్లు కూడా ఎక్స్టెన్షన్ పెట్టి రోడ్లు విస్తరణ కూడా చేసి రోడ్లు కూడా ఈ నాకు తెలిసి డిసెంబర్లో డిసెంబర్ లోపే అన్నీ కూడా పూర్తి అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు అంటే నాయకుడు దొరికినప్పుడు ఆయన మనం అందరం కూడా వినియోగించుకోవాలి ముఖ్యంగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.